దేవేంద్రుడు నా పరాక్రమానికి మెచ్చి ఇచ్చిన కిరీటం యుద్ధంలో నా శిరస్సు మీద ప్రకాశిస్తూ ఉంటుంది. అది ఉదయించే సూర్యకాంతులతో విరాజిల్లుతూ ఉంటుంది. ఆ కిరీటం అభేద్యం, భయంకరం, సుస్థిరం. అందుకే నన్ను లోకమంతా కిరీటి అని కీర్తిస్తుందని అర్జునుడు ఉత్తర కుమారునితో ఈ పద్యంలో చక్కగా వివరించాడు. రవి ఉదయించునట్లు సమరంబున నా తల మీద కాంతిమూర్తి వెలుగు ఇంద్రుడిచ్చిన కిరీటము అభేద్యమహుగ్ర సుస్థిరత్వ విభవమరూఢిమై జనులు దాన నన్ను కిరీటి నామ సంస్థపన విశేష పాత్రముగా సమ్మతి చేసిరి మత్స్యనందనా.